ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి. అందరిలోనూ చైతన్య స్వరూపిణిగా ఉండే ఆ జగన్మాతకు నమస్కారం చేస్తూ, ఆ జగన్మాత అనేక రూపాలలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఆ జగన్మాత యొక్క భిన్నమైనటువంటి రూపాలే మనకి లోకంలో కనపడేటటువంటి స్త్రీమూర్తులు అని చెప్పుకోవచ్చు. సర్వ చైతన్య స్వరూపిణి కదా ఆవిడ. ఆ చైతన్యం ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా కనపడుతూ ఉంటుంది. స్త్రీలు కూడా వేదకాలంలో పురుషులతో పాటుగా చక్కగా చదువుకునేవారు అని మనకి నిదర్శనంగా కొంతమంది స్త్రీలు కనపడుతూ ఉన్నారు. ఆ విధంగా కనపడే వారిని గురించి తలుచుకోగానే వేదకాలం నాటి స్త్రీలు అనంగానే గుర్తొచ్చేది, విద్యావంతులైన స్త్రీలు అనంగానే గుర్తొచ్చే వాళ్ళ పేర్లల్లో మొట్టమొదట ఉండేటటువంటిది మైత్రేయి, ఆ తర్వాత గార్గి. గార్గి పేరు రెండు ఎందుకు వచ్చింది అంటే నిజానికి ఆవిడ పెద్దది మైత్రేయి కన్నా. ఎందుకు అంటే మైత్రేయి వాదన చేసింది, భర్తతో వాదించింది. ఆ రోజుల్లోనే భర్తని తాను ఎన్నుకుంది. ఆ ఎన్నుకున్న భర్త ఎటువంటి వాడంటే తాను అనుకున్న లక్ష్యానికి సహకరించేటటువంటి వాడిని ఎన్నుకుంది. అటువంటి స్త్రీమూర్తి మైత్రేయి. జనక మహారాజు సభలో మిత్రయుడు అనేటటువంటి మంత్రి ఒక ఆయన ఉండేవాడు. జనక మహారాజు అంటే మళ్ళీ చెప్పుకుందామమ్మా, జనక మహారాజు అనంగానే సీతాదేవి దొరికి పెంచినటువంటి వాడు అని కాదర్థం. మిథిలా నగరాన్ని పరిపాలించేటటువంటి రాజులందరికీ ఆ పేర్లుండేవి. ఆయన అందువల్ల బ్రహ్మవేత్తల సభలను తరచుగా నిర్వర్తిస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఆయనే కాదు, ఆయన రాజ్యంలో ఉన్నటువంటి సామాన్యమైన ప్రజలు కూడా బ్రహ్మజ్ఞానం కలిగి ఉండేటటువంటి వారు. అలాంటి వేదాంత చర్చలు అవి జరిగేటప్పుడు ఆ సభలో పాల్గొనడం, తండ్రితో పాటుగా వెళ్ళి అక్కడ పండితుల యొక్క పాండిత్యానికి ప్రతిభకి గీటురాయిగా ఉండే ఆ వేద పండితుల చర్చలన్నీ వినడం మైత్రేయికి అలవాటైంది. మిత్రయుడి కుమార్తె గనక ఈవిడ మైత్రేయి. ఈ బ్రహ్మ జ్ఞాన సభ ఏదైతే ఉందో ఆ సభలో ఎవరు పాల్గొంటారో ఆ పాల్గొని ఆ చర్చల్లో ఒకానొక సారాంశాన్ని ఒక కొలిక్కి తీసుకురాగలిగినటువంటి వారిని, అంటే ఒక ప్రశ్న దానికి సమాధానం చర్చలు జరుగుతాయి. అలా చేసినటువంటి వారికి గోవులను బంగారాన్ని బహుమానంగా ఇస్తూ ఉండేవాడు జనకుడు. అలాంటి సమయంలో తండ్రితో పాటు రాజసభలకు వెడుతూ అక్కడ ఈ వేదాంత చర్చలు కుతూహలంగా ఉంటూ అవన్నీ ఆవిడికి చాలా కుతూహలాన్ని కలిగించి బ్రహ్మజ్ఞానం వైపుకు మనసు మళ్ళేట్టు చేశాయి. అలా కలగడానికి కారణం ఏమిటంటే ఆవిడికి పినతల్లి వరుస అవుతుంది గార్గి. గార్గి గురించి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, బ్రహ్మవాదిని అని. ఆ గార్గి బ్రహ్మవాదినై అంటే వివాహం చేసుకోకుండా బ్రహ్మజ్ఞానాన్ని లోకంలో ప్రచారం చేస్తూ అనేక మందికి బ్రహ్మ గురుకులాన్ని నిర్వర్తించి బ్రహ్మజ్ఞానానికి సంబంధించిన బోధలు చేస్తూ ఉండేది. ఎవరికైతే దైవాన్ని తెలు దైవం అంటే ఎవరున్నారు, సృష్టికి మూల కారణమైనటువంటి శక్తి ఏదుందో దానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు పెడతారు. ఆ దాని గురించిన సభలే కదా ఈ వేదాంత సభలన్నీ జరుగుతూ ఉండేవి. అటువంటి జ్ఞానాన్ని ఈవిడ తన దగ్గర శిష్యులకి బోధ చేస్తూ ఉండేది. ఆ పిన తల్లి యొక్క ప్రభావం కూడా మైత్రేయి మీద బాగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఆ బోధల వల్ల ఆవిడ దృష్టి ఈ బ్రహ్మజ్ఞానం వైపుకు మళ్ళింది. అలా కుతూహలంగా ఉంటూ ఉన్నప్పుడు ఒకసారి యాజ్ఞవల్క్య మహర్షి ఈ జనకుడి యొక్క ఆహ్వానం మీద అక్కడ జరిగే వేదాంత సభలో పాల్గొనడానికి వచ్చి మిత్రేయుడి ఇంట్లో బస చేశాడు. ఆనాటి సంప్రదాయం ఏమిటంటే ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినట్టయితే ఎంతమంది దాసదాసీ జనాలు ఉన్నా తమ పిల్లలనే వారికి సేవకి నియోగించేవారు. అంటే బయట పనులు చేయాలంటే మగపిల్లల్ని, ఇంట్లో వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వడం, భోజనం అందించటం, ఈ రకంగా వాళ్ళకి ఏది కావాలంటే, అంటే సంధ్యావందనం చేసుకుంటామంటే నీళ్లు మొదలైనవి ఇవ్వడం, సంధ్యావందనం చేసుకున్న పాత్రలు అవి కడిగి పెట్టడం, సిద్ధంగా ఉంచటం, ఇటువంటి పనులు ఈ మైత్రేయికి అప్పచెప్పారు మిత్రేయుడు తమ కుమార్తెకి. ఆయన్ని చూడంగానే మైత్రేయికి ఆయన బ్రహ్మవర్చస్సుకు ఆనందపడిపోయింది. ఇంత వర్చస్సు ఏమిటి ఈయన ముఖంలో అని సంతోషపడిపోయింది. ఆదర్శంగా గ్రహించింది, ఆశ్చర్యప తబ్బురపడిపోయిందనమాట, ఇంత బ్రహ్మవర్చస్స అని. తాను కూడా అటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, శాశ్వతమైన బ్రహ్మానందాన్ని పొందాలి అని అనుకుంది. అనుకుంది మనసులో ఉంది. జనక మహారాజ్ సభలో ఈ యాజ్ఞవల్క్యుణ్ణి పరీక్షించటం అన్నది గార్గి చేయడం జరిగింది. ఆయన ముందుగా అగ్నిహోత్రుని గురించి, తర్వాత శాకల్యుడు, ఆర్షభాగుడు మొదలైన వారి ప్రశ్నలకు అన్నిటికీ సమాధానాలు ఇచ్చి చివరిగా గార్గిని వాదనలో మెప్పించి గోవులని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆయన్ని చూసి ఇంతకుముందు వర్చస్సుకే ఆశ్చర్యపోయింది తన ఇంట్లో బస చేసినప్పుడు, జనకుడి సభలో అంత బాగా పండితులతో చర్చ చేసి వారందరినీ మెప్పించిన దానికి మరింత ఆశ్చర్యపోయింది. అసలు అందరినీ సంతృప్తిపరచి పరచగలిగినటువంటి ప్రతిభ, వాక్పటిమ, మాటల్లో చొరవ, ధీశక్తి, సాహసం, ఆత్మవిశ్వాసం ముందు ఉండాల్సింది ఆత్మవిశ్వాసం. ఈవిడ గమనించింది అది, ఆత్మవిశ్వాసం ఉంది. ఆత్మవిశ్వాసం ఉంది గనకే ఎవరు దీన్ని నిరూపించి గోవుల్ని తీసుకుని పెడతారు అంటే తీసుకెళ్ళిపోయాడు, ఎవరు వాదన రాలేదని. జనకుడి ఆ సూచన మేరకు గార్గి నిలవరించిన తరువాత చర్చకొచ్చాడు తప్ప ముందర ఆత్మవిశ్వాసం ఉంది. చర్చకి రమ్మంటే సాహసంగా వెళ్ళాడు, అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాడు. ఆ సమాధానం చెప్పడంలో అతని వాక్పటుత్వమును, ధీశక్తి, మేధా సంపద ఎంత ఉన్నాయో చెప్పలేము. మాటల్లో చొరవ ఉంది. ఇవన్నీ కూడా ఈవిడ్ని బాగా ఆకర్షించాయి. తాను కూడా ఆయన దగ్గర శిష్యరికం చేయాలనుకుంది. ఈవిడప్పటికే యుక్త వయస్కురాలయ్యి ఉంటుంది. ఎందుకంటే తన భర్తని తాను ఎన్నుకునేటటువంటి వయస్సు వచ్చింది. ఆ వయస్సు రాగానే గురుకులంలో అప్పుడు ప్రవేశించటానికి నియమాలు ఒప్పుకోలేదు. ఆ నియమాలు ఒప్పుకోకపోతే వివాహం చేసుకుంటానంది. అలా వెళ్ళొచ్చుగా. వివాహం చేసుకుంటానంటే యాజ్ఞవల్క్యుడు చెప్పాడు, తనకు వివాహమైంది, తనకు భార్య ఉందని చెప్పాడు, కాత్యాయని అని. మైత్రేయి వెళ్ళి కాత్యాయనిని ఒప్పించి ఈయన్ని వివాహం చేసుకుంది, యాజ్ఞవల్క్యుణ్ణి. మైత్రేయికి సంతానం ఉన్నట్టుగా మనకెక్కడా చెప్పబడలేదు. కాత్యాయనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వాళ్ళని వేదవేత్తలుగా తయారు చేయడంలో కూడా మైత్రేయి ఎంతగానో సహకరించింది. ఈ మంత్రి కూతురుగా భోగాలు అనుభవించినటువంటి మైత్రేయి భౌతిక సుఖాలని ఇంకా కావాలని కోరుకోలేదు. అక్కడితో చాలు, అయిపోయింది. మంత్రి కూతురుగా అనుభవించిన భోగాలు చాలు. ఇప్పుడు తను కావాలనుకుంటున్నటువంటిది తుచ్చమైన భౌతిక సు సుఖాలు కాదు, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటిది కావాలి. దానికోసం భౌతికమైనటువంటి సుఖాలన్నింటినీ చాలా సునాయాసంగా తేలిగ్గా వదిలిపెట్టి ఆశ్రమ జీవనానికి సిద్ధపడింది. యాజ్ఞవల్క్యుడి దగ్గర శిష్యరికం చేసి ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనలో, సాధనలో ఉన్నత శిఖరాలను అధిరోహించింది. మైత్రేయి పొందినటువంటి జ్ఞానం కానీ సాధన కానీ సామాన్యంగా లేవు. గురుకుల నిర్వహణలో, విద్యా బోధనలో, తర్వాత యాజ్ఞవల్క్యుడితో మాట్లాడడానికి వచ్చి చర్చలు చేయడానికి, పాండిత్య చర్చలు చేయడానికి వచ్చేటటువంటి ఇతర మునులు ఋషులు ఉన్నారే, వాళ్ళకి అతిథి మర్యాదలు చేయడం, వారితో ఈ వేదాంత చర్చలలో కూడా, బ్రహ్మజ్ఞాన సంబంధమైన చర్చల్లో కూడా ఆవిడ పాల్గొంటూ సహధర్మచారిణి అనేటటువంటి పేరును సార్థకం చేసుకుంది.
ఆయనతో పాటు ధర్మబద్ధంగా గృహస్థాశ్రమ జీవితంలోనే కాక ఆయనకి సంబంధించినటువంటి బ్రహ్మజ్ఞాన సంబంధమైనటువంటి జీవితంలో కూడా ఆవిడ సమానమైనటువంటి భాగస్వామ్యం వహించింది. సరే, కాత్యాయని ముగ్గురు కొడుకుల్ని వేదవేత్తలుగా తయారు చేసిన తర్వాత సంసార బాధ్యతలు పూర్తి చేసుకున్నాను అని అనుకున్నాడు యాజ్ఞవల్క్యుడు. బ్రహ్మచర్యమైంది, గృహస్థమైంది, ఇహ వానప్రస్థం కదా, వానప్రస్థానికి బయలుదేరదలిచాడు. బయలుదేరదలుచుకుని దగ్గర తన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా భార్యలిద్దరికీ సమానంగా పంచిచ్చాడు. ఎందుకంటే వానప్రస్థానికి వెళ్ళేటప్పుడు కానీ సన్యాసానికి వెళ్ళేటప్పుడు కానీ యావజ్జీవం హోష్యామి అని చెప్పి వాగ్దానం చేసినటువంటి వాడు వివాహ సమయంలో వాళ్ళ యొక్క జీవనానికి తగిన ఏర్పాటు చేయకుండా వెళ్ళడం అన్న ధర్మం కాదు గనక తన ఆస్తినంతా పంచి ఇచ్చి వెడుతూ ఉంటే, నువ్వు ఇచ్చిన వీటి వల్ల నాకు బ్రహ్మజ్ఞానం సిద్ధిస్తుందా, అమృతత్వం సిద్ధిస్తుందా అని అడిగింది ఆవిడ. బ్రహ్మజ్ఞానం అప్పటికే వచ్చింది. ఏం చెప్తాడండి యాజ్ఞవల్క్యుడు? ఆయనకి తెలియదా అమృతత్వం ఎలా వస్తుందో? సంపదల వల్ల, భోగాలు అనుభవించటం వల్ల అమృతత్వం రాదు కదా. ఏం చెయ్యాలంటే అనుమతించలేదు ఆయన వానప్రస్థానికి వెళ్ళడానికి. సిద్ధించదు అని చెప్పాడు ఉన్నమాట ఉన్నట్టు. అమృతత్వాన్ని ఇవ్వలేనటువంటి ఈ సంపదలు నాకు అక్కర్లేదు అంది మైత్రేయి. ఏం చేస్తారు? సంపదనంతా కాత్యాయనికి ఇచ్చేసి ఈవిడ్ని కూడా తీసుకుని మరీ వానప్రస్థాశ్రమానికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడ ఈవిడ బోధన సాధన మరింత తీవ్రంగా సాగాయి. కనీసం కుటుంబ బాధ్యతలు కూడా లేవు కదా, పిల్లలు, ఆశ్రమం, వ్యవహారం అంతా కాత్యాయనికి అప్పచెప్పేశారు గనక ఆస్తిపాస్తులతో పాటు వేరేదేం లేదు. వానప్రస్థంలో ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువగా యాజ్ఞవల్క్యుడి దగ్గరికి వచ్చినటువంటి ఋషుల సందేహాలన్నీ వృత్తి చేస్తూ, జనకుడు, గార్గి వంటి వాళ్లతో పరబ్రహ్మాన్ని గురించి చర్చిస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు. ఇవన్నీ మైత్రేయికి ఉపదేశాలే. అంటే ఎవరితో ఏం మాట్లాడినా, ఎవరు ఏ చర్చ చేసినా అందులో తనకు ఒక ఉపదేశం ఉంది అని చెప్పి దాన్ని గ్రహించగలిగినటువంటి సామర్థ్యం మైత్రేయికుంది. ఈ చర్చల సారమంతా మనకంటే ముఖ్యంగా గార్గితో చేసిన చర్చ సారమంతా యాజ్ఞవల్క్యుడు కూడా కనపడతాడు. యాజ్ఞవల్క్యుడు, గార్గి, మైత్రేయి, మైత్రేయి గార్గి మాట్లాడుకున్నదైతే చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇదంతా కూడా మనకి బృహదారణ్యకోపనిషత్తులో కనిపిస్తూ ఉంటాయి. చాలా వేదాంత చర్చలు జరిగాయి. ప్రత్యేకంగా రెండు అధ్యాయాలు వీళ్ళ చర్చలతోనే సాగింది. ఈయన వానప్రస్థంలో మైత్రేయిని బ్రహ్మ విద్యా సిద్ధి కోసం సిద్ధం చేసి తాను సన్యాసాన్ని స్వీకరించి హిమాలయాలకు వెళ్ళిపోయాడు యాజ్ఞవల్క్యుడు. అంటే తనకు కావలసినది సాధించుకుంది. తన జ్ఞానం కావాలి, అమృతత్వం కావాలి. దానికోసం ఆవిడ ద్వితీయ వివాహం చేసుకోవడానికైనా సిద్ధపడింది.
జ్ఞానాన్ని పొందింది. వివాహం యొక్క ప్రయోజనం తానక్కడ వివాహం వల్ల పొందేటటువంటి భౌతికమైన భోగాలు అనుకోలేదు, జ్ఞానమే కావాలనుకుంది, దాన్ని పొందింది. ఆ తరువాత అమృతత్వం పొందాలనుకుంది, అది కూడా పొందింది. వానప్రస్థం స్వీకరించి ఆ బ్ర బ్రహ్మజ్ఞాన సముపార్జనం కోసం జీవిత కాలం తపన పడి లౌకిక సుఖాలు భోగాలు తృణప్రాయం అని వాటిని తృణీకరించి శాశ్వతమైన అమృతత్వ సిద్ధిని పొందిన మైత్రేయి జ్ఞానతృష్ణ ఉందే, అది నాటి పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి ఆదర్శం కదా చెప్పండి. ఈనాటి ఆడపిల్లలు కూడా ఉన్నత లక్ష్యాలు పెట్టుకుంటున్నారు, వాటిని సాధించడానికి ఎన్నో త్యాగాలు చేస్తున్నారు, త్యాగాలకు సిద్ధపడుతున్నారు. అవునా కాదా? మాకు ఎంసెట్లో సీట్ రావాలి అంటే టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ అయ్యేదాకా ఒక సినిమా చూడరు, ఒక పెళ్ళికి వెళ్ళరు. ఎంత త్యాగం చేస్తారు సమయాన్ని, తమకిష్టమైన పనులన్నీ మానుకుంటారు. అమ్మయ్య సీట్ వచ్చింది అనుకుంటారు, అంతటితో ఊరుకోరు కదా. ఆ తర్వాత పీజీ చేస్తారు, ఆ తర్వాత ఏదో చేస్తారు, ప్రాజెక్ట్ చేస్తారు, ఎన్నో చేస్తారు. దీనికోసం వ్యక్తిగతమైనటువంటి సుఖాలని భోగాలని వదులుకోవటం లేదా? అంటే ఒక లక్ష్యం అంటూ ఉండి ఏదో ఆషామాషీగా సరదాకి చదువుకోవడం అన్నది కాకుండా, లేదో పాకెట్ మనీ కోసం ఉద్యోగం చేయడం అన్నది కాక, ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యం కోసం ప్రయత్నం చేసేటటువంటి, ఆ ప్రయత్నంలో ఎన్నో రకాలైన త్యాగాలు చేసేటటువంటి ఆడపిల్లలు ఉన్నారే, వాళ్ళందరికీ కూడా మైత్రేయి ఒక ఆదర్శం అవునా కాదా చెప్పండి. ఎంతగా వాదించింది, తండ్రిని ఒప్పించి పెళ్లి చేసుకుంది, భర్తని ఒప్పించి వానప్రస్థానికి బయలుదేరింది. వానప్రస్థానికి బయలుదేరిన తర్వాత వెంటనే ఆయన సన్యాసం స్వీకరించడానికి అనుమతి ఇవ్వాల. తనకి అమృతత్వ సిద్ధి పొందడానికి తగినటువంటి అర్హత కలిగేదాకా ఉండి, ఆ అర్హత కలిగేదాకా సాధన చేసి లభ్యమవుతుంది అని నమ్మకం కుదిరాక మాత్రమే ఆయనకి సన్యాసం స్వీకరించేటటువంటి అనుమతినిచ్చింది. ఇది ఆధునిక యువతి ఆదర్శంగా గ్రహించాల్సింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, సన్యాసం స్వీకరిస్తానని చెప్పి అలా సంసారాన్ని వదిలిపెట్టి వెళ్ళడం సనాతన ధర్మం ఒప్పుకోలే. భార్య అనుమతించాలి. ఆడవాళ్ళకి హక్కులు లేవని అనుకుంటాం కదా మనం, ఇది పెద్ద హక్కు కాదా? నేను నిన్ను వదిలిపెట్టి పెడతాను అనేటటువంటి అధికారం పెళ్లి చేసుకునే ఏ మగవాడికి లేదు. తప్పనిసరిగా భార్య భర్త కలిసి ఉండవలసిందే.
ఒకవేళ ఏ సన్యాసము ఈ రోజుల్లో అయితే విదేశాలకు వెళ్ళడం ఇట్లాంటివేవో ఉంటాయి. అలాంటివి చెయ్యాలి అంటే భార్య అనుమతి ఉండి తీరాలి అని మనకి సనాతన ధర్మం చెప్తోంది అనడానికి మైత్రేయి చాలా గొప్ప నిదర్శనం. ఇవి వాళ్ళ నుండి మనం తెలుసుకుని ఆచరించటానికి ఉపయోగపడేటటువంటి అంశాలు. అర్థమైందనుకుంటాను. స్వస్తి.